హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఆంధ్ర స్టైల్లో గుమగుమలాడే టమాటా రసంని చాలా త్వరగా కమ్మగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని కాదండి, పోసుకొని తింటే రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ చలికాలంలో వచ్చే దగ్గు జలుబుకి కూడా ఈ rasam అనేది మంచి రిలీఫ్ని ఇస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఈ rasam తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగైదు టమాటాలకి సరిపడ చింతపండుని చూపిస్తున్నాను. ఈ చింతపండులోకి వాటర్ వేసుకొని రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి మరలా వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు నాననివ్వండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక పెద్దగా ఉండే బాగా పండిన నాటు టమాటాలని తీసుకున్నానండి. ఈ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదే మీరు రెండు టమాటాలు తీసుకున్నట్లయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు, కొంచెం కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పిసుకుతూ మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. మేము రసాన్ని ఇలా చేత్తో కలపలేం బాబోయ్ అనుకునే వాళ్ళు మాత్రం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని వడకట్టుకోవచ్చు.
చిట్టెత్తి చూపించు. rasam rasam.
కానీ మనకి rasam అనేది అసలైన టేస్ట్ తెలియాలంటే మాత్రం ఇలా చేత్తో మిక్స్ చేస్తేనే rasam అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా గుజ్జులు అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఈ రసంలో నుంచి పిప్పిని సపరేట్ చేసేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ రసంలోకి పొడి తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అదే టేబుల్ స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు. మనం ఇక్కడ ఈ రసంలో ఎండుమిర్చి ఫ్లేవర్ తక్కువ ఉండాలి, మిరియాలు ఎక్కువ ఉండాలండి. అప్పుడే ఈ శీతాకాలంలో వచ్చే దగ్గు జలుబుకి మంచిగా రిలీఫ్ని ఇస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఆ మూడింటిని కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక మూడు దాకా ఎండుమిర్చి, నాలుగైదు ఎల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నానండి. మనం మిరియాలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి అనేది సరిపోతుంది. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలని వేసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. లాస్ట్ సార్ నేను rasam పెట్టినప్పుడు పసుపు వేయలేదని చాలామంది కామెంట్ చేశారండి. సో మీ అందరి కోరిక మేరకు ఈరోజు నేనైతే రసంలో పసుపు వేశాను. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి rasam పొడిని కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. మీ దగ్గర ఇంగు పొడి ఉన్నా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కలుపుకున్నటువంటి రసాన్ని ఒక లీటర్ దాకా నీళ్లు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ముందు మనం ఉప్పు వేసాము, అయినా ఒకసారి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకవేళ మీకు సరిపోకపోతే రుచికి సరిపడ ఉప్పుని సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ rasam పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పొంగొచ్చే వరకు మరిగించుకోవాలండి. ఈ rasam అనేది ఎక్కువ తెరల కాగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒకసారి అట్లా తెరలితే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే rasam అనేది ఇలా తెరులుతున్నాయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు మరి కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో కమ్మగా ఉండే rasam తయారైందండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను మా ఇంట్లో ఎప్పుడు rasam పెట్టినా ఇదే ప్రాసెస్లో పెడతానండి. మీరు కూడా ఈ రసాన్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి rasam నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఓ లైక్ చేయగలరు.